ఇక్కడ వచ్చేసి వరంగల్ నర్సంపేట హైవే రోడ్ పక్కన మొక్కజొన్న తోటకి మొక్కజొన్నకి రైతు మందులు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో మందులు స్ప్రే చేస్తున్నారు, దాంట్లో ఏముంది అనుకుంటున్నారా? సో ఇక్కడ రైతు వచ్చేసి ఏంటంటే ఎటువంటి సహాయం ఎవరి సహాయం లేకుండా ఒక్కరే వాటర్ ట్యాంకులో వాటర్ పోసుకొని ఒక్కరే స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఏ విధంగా స్ప్రే చేస్తున్నారు, వాటర్ ఏ విధంగా పోసు పోసుకుంటున్నారు, వాటర్ పోసుకున్న తర్వాత పంపుని ఏ విధంగా లేబట్టుకుంటున్నారు, పూర్తి సమాచారం అయితే మనం రైతును అడిగి తెలుసుకుందాము. సో ఈ విషయం మీకు కూడా అర్థమై మీరు కూడా తెలుసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి వీడియో పూర్తి వరకు చూడండి.
ఏంటంటే రైతు వెనక కూలోళ్ళు లేకుండా ఒక్కడే అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. ఏ విధంగానో మనం ఒకసారి తెలుసుకుందాము. ఈ విధంగా డ్రమ్ములో మందు కలిపేస్తున్నారు వాళ్ళు. మందు కలిపేసి మనం వాళ్ళే స్ప్రే చేస్తున్నారు. ఏ విధంగా ఈ విధంగా మనకు స్టాండ్ అమర్చేసి దాని మీద పంపు పెట్టుకొని వాళ్ళే నీళ్లు పోసుకొని అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. ఒకసారి చెప్పండి అన్న, మీరు అంటే ఈ విధంగా మీకు ఆలోచన ఏ విధంగా వచ్చి ఎట్లా వచ్చిందంటే మీరు ఎప్పటి నుంచి ఈ విధంగా ఫాలో అవుతున్నారు?
మామూలుగా ఎప్పటికీ మనిషి ఉండగానే కొడతాం కానీ దబ్బున ఎప్పుడైనా మనిషి లేనప్పుడు స్టాండ్ మీద ఇట్లా పంపు పెట్టుకొని, కాకపోతే పెట్రోల్ కొంచెం ఎక్కువ యూజ్ అవుతుంది.
మనిషి లేనప్పుడు
పంపు దీని మీద పెట్టుకొని వాటర్ పోసుకొని ఒక ఎకరము ఒక రెండు ఎకరాలు అట్లా కొట్టుకోవడానికి యూజ్ ఉంటుంది.
యూజ్ ఉంటుంది,
ఎకరానికి ఒక ఐదు పంపులు పడతాయి కాబట్టి ఒక నాలుగు ఎకరాలు కొట్టాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి రెండు
కష్టం అవుతుంది, అంటే టైం ఎక్కువ అవుతుంది, పెట్రోల్ ఎక్కువ కాలుతుంది.
పెట్రోల్ ఎక్కువ అవుతుంది. ఒక ఎకరము
ఒక ఐదు పంపులు పది పంపులకు మనం ఈజీగా మనిషి లేకుండా వెనక మనిషి.
పది పంపులు అంటే ఈజీగా రెండు ఎకరాలు దీని మీద పెట్టుకొని డ్రమ్ము కాడ నీళ్ళు పోసుకొని కొట్టుకోవచ్చు, బాగుంటుంది ఇది అయితే.
అంటే మీరు దీనికోసమే దీన్ని అమర్చారా ఎట్లా? అట్లా స్ప్రే చేయడా చేసుకోవడానికే మీరు దీన్ని ఇట్లా?
ఇక దీనికోసం అంటే స్టాండ్ ఉంటే మనకు మంచిగా ఉంటుంది కదా పంపులు లేవటకుండా, అట్లా అని ఇక దీని మీద పంపు పెట్టుకోవచ్చు. మనం పైకి లేవాలంటే ఇరవై లీటర్ల పంపు వాటర్ను
అవును, అంటే వాటర్ లోపల పోసేసి మళ్ళీ కింద నుంచి మోసుకోవాలంటే కష్టం.
అట్లా లేవట
ఈ విధంగా స్టాండ్ మీద పెట్టేస్తే పెట్టేసి మనము పైన కూర్చొని మనము తీసుకోవచ్చు. ఈ విధంగా
ఇట్లా పెట్టుకొని దీన్ని వాటర్ పోసుకొని ఇక పంపు స్టార్ట్ మీద ఉంచి బంద్ చేసుకోవచ్చు, గుంజుకొని తీసుకొని కొట్టుకొని పోవచ్చు, అంతే,
ఇట్లా పెట్టుకొని మీరు వాటర్ పోసుకుంటారు. ఓకే, అంటే నీళ్ళు దగ్గరే ఉంటే అమ్మటే పోసుకొని మనం ఎత్తుకొని మళ్ళీ పోవచ్చు అనమాట.
ఎత్తుకొని పోవచ్చు.
అంటే దీన్ని మీరు అమర్చుకున్నారా ఎట్లా?
చేయించిన కుర్చీ
చేయించారు, అంటే స్ప్రేయింగ్ అట్లా అవసరం అవుతుందని చేయించారు, పంపు కోసమే చేయించారు.
అవసరం, పంపు కోసమే చేయించినది.
అంటే ఎంత హైట్ ఉందన్న ఇది? హైట్ ఎంత ఉంటుంది ఇది?
అటు రెండు ఫీట్లు
రెండు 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 ఫీట్ల హైట్ ఇది. ఈ విధంగా మీరు వాటర్ పోసుకున్న తర్వాత ఈ విధంగా కూర్చొని పంపు తొడిగించుకొని స్ప్రే చేస్తారు అన్నమాట.
ఇట్లా లేపుకుంటాం. అవును,
ఓకే, thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు. తోటి రైతులు కూడా ఈ సమాచారం అయితే అందుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగుంది మీ ఐడియా. అంటే చాలామంది రైతులకు ఈ విధంగా ఈ ఆలోచన అయితే ఉండదు. అంటే మా సైడ్ అయితే ఈ విధంగా స్ప్రే చేస్తారని తెలియదు.
మా మా కాడ కూడా చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు టైం మీద ఒక మనిషి లేనప్పుడు ఇట్లా కొంచెం యూజ్ అవుతుంది, ఒక ఎకరం రెండు ఎకరాలు కొట్టుకోవడానికి.
అవునవును, చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే ఓకే అండి, thank you అండి.
ఓకే,
ఈ విధంగా స్టాండ్ వేసుకొని మీరే వేసుకుంటారు ఇక నీళ్ళు.
మాకు ఒకళ్ళు పోసే వాళ్ళు ఉంటారు కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు రాలే ఇవాళ. అన్ని పూర్తి కానీ ఒక పంపు కొట్టేది ఉండే సాయంత్రం కొట్టాను.
ఆ, అంటే మనం తోడు అవసరం లేదు దీని, ఇట్లా ఉంటే స్టాండు.
స్ట్రాంగ్ ఉంటే పోసుకోవాలంటే కొట్టుకోవచ్చు పోసుకోవచ్చు, కానీ కొంచెం మనిషి పోతే తొందరగా అయిపోతుంది, ఎందుకంటే లేట్ అయిపోతుంది.
ఆ, మనిషి పోస్తే తొందర అయితే కానీ లేట్ లేట్ అవుతుంది కానీ మనిషి లేకుండా మనం కొట్టుకోవచ్చు అనమాట దీంతో. బాగుంది మీ సిస్టమ్.
బాబు సాయంత్రమే కానీ కాకపోతే తొందరగా అయిపోతుంది. కానీ సాయంత్రం కొట్టాలి, అది వాటర్ చేసిందని ఇప్పుడు మళ్ళీ బురదలో నడవలేము కదా, అట్లా అని ఒక పంపు అయిపోయింది.
అవునవును,
వస్తుంది చూద్దామంటారు అక్కడ కొట్టే వరకు అయిపోయే వరకు ఇక.
కొట్టండి.
చూశారు కదా, ఈ ఐడియా ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.
మనకు నీళ్ళు
అదేవిధంగా ఇన్ఫర్మేషన్ మీకు కూడా నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తోటి వారికి కూడా షేర్ చేయండి. ఇప్పటి నుంచి మనము మిరప పంటలో ఏ టైంకి ఏమి స్ప్రే చేసుకోవాలి, ఎటువంటి ప్రాబ్లమ్స్కి ఎటువంటి మందులు, ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలనేది ఎప్పటికప్పుడు అయితే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు మన వీడియో రెగ్యులర్గా ఫాలో అవ్వండి.
మనం ఈ స్టాండ్ని అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, మనిషి యొక్క మొఖాల హైట్కి ఈ స్టాండ్ అయితే ఉంది. సో మనము ఒక రెండు నుంచి మూడు ఫీట్ల చెప్పుకోవచ్చు దీన్ని.
రెండే రెండు ఫీట్లే.
రెండు రెండు ఫీట్లు పైన ఈ విధంగా మనకు మధ్యలో అయితే సువ్వలు అయితే రాడ్స్ అయితే అమర్చడం జరిగింది. మనం దీని మీద పంపు పెట్టుకొని దీని మీద కూర్చొని మనము మళ్ళీ పంపు తీసుకొని మనము స్ప్రే చేయడానికి వెళ్ళిపోవచ్చు. ఆ విధంగా అయితే ఇక్కడ అమర్చడం అయితే జరిగింది. మనకు తోడు లేకుండా మనం స్ప్రే చేయడానికి ఇది చాలా సులభమైన పద్ధతి అని రైతు అయితే చెప్పడం జరిగింది.